హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో శనగపిండి, పుట్నాల పప్పు లేకుండా సగ్గుబియ్యంతో జంతికలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సరైన కొలతలతో చేసినట్లయితే ఎవరైనా ఈ జంతికలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పటికీ అసలు ఏమాత్రం ఆయిల్ని అబ్జర్వ్ చేసుకోవండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జంతికల రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యంలో పెద్ద ఉంటాయి కదా, వాటిని తీసుకోండి. వీటిని నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ సగ్గుబియ్యం కలర్ కూడా మారకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యా లేదో తెలియాలి అంటే ఒక గింజ తీసుకుని చల్లారిన తర్వాత నోట్లో వేసుకుని చూడండి, కరకరలాడినట్లుగా ఉంటుంది. జనరల్గా సగ్గుబియ్యం గట్టిగా ఉంటాయి కదా, అలా కాకుండా ఇవి వేగినట్లుగా మనకు అర్థమవుతుంది, క్రిస్పీగా అవుతుంది. అలాగే ఫ్రై అయిన తర్వాత వీటి సైజ్ కూడా కొద్దిగా పెరిగినట్లుగా అనిపిస్తాయి. ఇలా ఫ్రై చేసుకున్న సగ్గుబియ్యాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే కడాయిలోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు మినపప్పును వేసుకోవాలి. ఆల్రెడీ కడాయి వేడిగానే ఉంటుంది కాబట్టి ఈ మినపప్పు తొందరగానే ఫ్రై అయిపోతుంది. మినపప్పు రంగు మారుతుంది అనుకున్నప్పుడు ఇందులోకి అరకప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి అరకప్పు మినపప్పు, అరకప్పు పెసరపప్పును వేసుకోవాలి. ఈ పప్పు దినుసులు ఎక్కడ పచ్చిదనం లేకుండా లోపల వరకు గింజ బాగా ఫ్రై అయినట్లయితే జంతికలు మంచి రుచిగా వస్తాయి. ఈ మినపప్పు పెసరపప్పు రెండు కూడా త్వరగానే వేగిపోతాయి. లో ఫ్లేమ్లో వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి రంగు మారుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా ముందుగా సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అసలు ఎక్కడ వేడి అనేది ఉండకూడదండి, పూర్తిగా ఇవి చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చల్లారకుండా గ్రైండ్ చేస్తే ఇవి సరిగ్గా గ్రైండ్ కావు కనుక పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. తక్కువ క్వాంటిటీనే కాబట్టి నేను ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసి తీసుకుంటున్నానండి. అదే మీరు కేజీల లెక్కన చేస్తుంటే మాత్రం పిండి మర దగ్గర మిల్లు పట్టించుకుంటే పిండి చక్కగా మెత్తగా వస్తుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా పిండిని జల్లించి తీసుకోవాలి. వెడల్పుగా ఉండే ఒక బౌల్ని తీసుకుని అందులోకి పిండి జల్లెడని పెట్టుకుని గ్రైండ్ చేసుకున్న పిండిని వేసుకుని జల్లించి తీసుకోండి. ఒకసారి జల్లించుకున్న తర్వాత నాకు ఇలా రవ్వ మిగిలిందండి. దీనిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసి జల్లించి తీసుకుంటున్నాను. రెండోసారి జల్లించుకున్న తర్వాత వచ్చిన ఈ కొద్దిగా రవ్వని పక్కకి తీసేసుకోండి. జల్లించుకున్న తర్వాత పిండిని చూపిస్తున్నాను చూడండి, ఇంత మెత్తగా పిండి ఉండాలి. ఇలా ఉంటే జంతికలు చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇదే బౌల్లోకి మళ్ళీ పిండి జల్లిని పెట్టుకుని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి.
నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చిన పొడి బియ్యం పిండినే ఉపయోగిస్తున్నానండి. ముందు 2 కప్పులు వేసుకుని జల్లించుకున్నాను. తర్వాత మరొక 2 కప్పులు వేసుకుని జల్లించుకుంటున్నాను. మొత్తం 4 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ బియ్యం పిండిని కూడా ఇలాగే జల్లించి తీసుకోండి. మొత్తం జల్లించుకున్న తర్వాత ఈ 2 పిండిల్ని బాగా కలుపుకోవాలి. అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుని చిన్న తట్కా ప్యాన్ తీసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల వెన్నను వేసుకోవాలి. నేను బయట కొన్న బటర్నే ఉపయోగిస్తున్నానండి. మీరు ఇంట్లో తయారు చేసిన వెన్నైనా సరే వేసుకోవచ్చు. నెయ్యి, నూనె ఇలా ఏదైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఈ బటర్ని బాగా వేడి చేసుకుని ముందుగా రెడీ చేసుకున్న పిండిలోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి అంతటికి ఈ వెన్నని బాగా పట్టించుకోవాలి. ఇలా వేడి చేసి వేసుకోవడం వల్ల ఈ janthikalu చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. పిండి అంతటికి బాగా పట్టించుకున్న తర్వాత పిండిని ఇలా ముద్ద చేసి చూడండి. ముద్ద చేస్తే ముద్ద కావాలి, పొడి చేస్తే పొడిలా వచ్చేయాలి. ఇలా వచ్చినట్లయితే ఈ పిండికి వెన్న కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు ఈ పిండిలోకి రుచికి సరిపడ ఉప్పును వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ వామును కూడా వేసుకోవాలి. వామును ఇలా చేతులతో కొద్దిగా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మీకు నచ్చితే ఇందులోనే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుని కలుపుకోవాలి. ఈ పిండిలో మనం వెన్న వేసి కలుపుకున్నాం కదా, దాంతోనే janthikalu చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. మళ్ళీ నీళ్ళని వేడి చేసుకుని వేసుకోవాల్సిన అవసరం లేదండి. నార్మల్ వాటర్తోనే పిండిని కలుపుకోవచ్చు. ఈ పిండిని అయితే సాఫ్ట్గానే కలుపుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్లోకి జంతికల మిషన్ నుంచి పిండిని డ్రాప్ చేసినప్పుడు చాలా ఈజీగా డ్రాప్ అవుతుంది. ఇలా పిండిని కలుపుకోవడానికి నాకైతే 4.25 కప్పుల వరకు నీళ్లు పట్టాయండి. ఒక్కో పిండి క్వాలిటీ ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి నీళ్ళన్నీ కూడా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మాత్రం సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు జంతికల మిషన్లోకి ఇటువంటి చిన్న హోల్స్ ఉండే ప్లేట్ని వేసుకుని లోపల భాగంలో ఆయిల్ని అప్లై చేసుకోండి. తర్వాత చేతులకు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని జంతికల మిషన్లోకి సరిపడ పిండిని పెట్టుకుని మూత పెట్టుకుని ఇలా జంతికల మిషన్ని రెడీగా పెట్టుకోండి. ఇలా జంతికల మిషన్ని రెడీ చేసుకున్న తర్వాత మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టుకుని కానీ లేదంటే తడి క్లాత్ని కప్పి కానీ ఉంచుకోవాలి. ఇప్పుడు జంతికలను ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలో సగం కంటే కొంచెం తక్కువగానే ఆయిల్ని తీసుకోండి. మనం జంతికల కింద పిండిని ఒత్తుకున్నప్పుడు ఆయిల్ బాగా పొంగుతుందండి. కనుక కడాయిలో సగం కంటే కొంచెం తక్కువగా ఆయిల్ని తీసుకుంటే బాగా పైకి పొంగకుండా ఉంటుంది. నూనె బాగా వేడైన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని జంతికల కింద ఒత్తుకోవాలి. ముందు ఆయిల్లో పిండిని ఒత్తగానే బాగా పొంగుతుందండి. వాటి చుట్టూ ఉండే బుడగలు తగ్గిపోయిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకుని రెండో వైపు కూడా ఫ్రై చేసి తీసుకోవాలి.
రెండో వైపు ఫ్లిప్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకుని తీసుకుంటే సరిపోతుంది. అలాగే జంతికల మిషన్లోకి పిండిని ఫిల్ చేసుకునే ప్రతిసారి కూడా పిండిని కొంచెం ఇలా మర్దన చేసి వేసుకున్నట్లయితే చక్కగా పిండి చాలా ఈజీగా ఆయిల్లో డ్రాప్ అవుతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో కనుక చేస్తున్నట్లయితే పిండి అంతటిని ఒకేసారి కలుపుకోకుండా కొద్ది కొద్దిగా పిండిని కలుపుకుంటూ చేసుకున్నట్లయితే జంతికలు చాలా చక్కగా వస్తాయి. అలాగే వీటిని మరీ ఎక్కువ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేయకూడదండి. కొద్దిగా గోల్డెన్ కలర్లోకి మారగానే ఆయిల్ నుంచి తీసుకుంటే బయటకు తీసిన తర్వాత మరి కొంచెం కలర్ వస్తాయి. కొత్తగా వంట చేసే వాళ్ళకైనా, వంట బాగా తెలిసిన వాళ్ళకైనా పిండిని ఇలా ఆయిల్లో డ్రాప్ చేసేటప్పుడు చేతికి బాగా వేడి తగులుతూ ఉంటుంది. అలా ఇబ్బంది పడకుండా అసలు వేడి తగలకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఆల్రెడీ ఒక వీడియోలో చూపించానండి. ఆ వీడియో లింక్ అనేది పైన ఐ కార్డ్స్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవసరమైన వారు ఒకసారి చెక్ చేయండి. ఇలా కొన్ని కొన్ని జంతికలను ఫ్రై చేసుకుని స్ట్రైనర్లో ఉంచుకున్నట్లయితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా దిగిపోయిన తర్వాత అప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. మొత్తం ప్రిపేర్ చేశాక చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఆయిల్ని కూడా ఏమాత్రం అబ్జర్వ్ చేసుకోవు. ఈ క్వాంటిటీస్తో అయితే మీరు దాదాపుగా కేజీ పైనే జంతికలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన జంతికలు దాదాపుగా 10 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మరి ఎప్పుడు చేసే శనగపిండి జంతికలు కాకుండా ఇలా ఒక్కసారి సగ్గుబియ్యంతో జంతికలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.